ఈడీ కేసు విచారణలో భాగంగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు గాంధీ భవన్ రోడ్ లోని దగ్గర ఉన్నామండి. ఇక్కడ హోరాహోరీగా నిరసనలు అయితే జరుగుతున్నాయి. దుబ్బాక నియోజకవర్గం నుండి మనతో మాట్లాడడానికి ప్రత్యక్షంగా ఉన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నాయకురాలైన సోనియా గాంధీ గారి మీద కక్షపూరితంగా ఏ ఆధారాలు లేకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలి, కార్యకర్తలను బలహీనపరచాలనే ఉద్దేశంతో అదాని అంబానికి తాకట్టు పెట్టిన మోడీ, దేశం కోసం స్వాతంత్రం తెచ్చిన పార్టీ, దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబాన్ని ఈ రోజు ఈడీ నోటీసులు ఇచ్చి ఇది దుర్మార్గం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు తెలంగాణలో పుట్టిన నిజమైన తెలంగాణ వాదులందరూ కూడా నిరసన తెలియాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఇచ్చిన తెలంగాణ దేవత సోనియా గాంధీ గారి పైన ఈడీ నోటీసులు ఇచ్చిన దుర్మార్గం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ జెండా పట్టుకొని బీజేపీ పార్టీని బొందబెట్టేంత వరకు ఊరుకునే సమస్య లేదు. ఇది దుర్మార్గమైన చర్య. ఇది ప్రజాస్వామ్యంలో చీకటి దినం. ప్రజలందరూ కూడా దీన్ని ద్వేషిస్తారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో బీజేపీని ప్రజలే బొందబెట్టే పరిస్థితి ఉంది. ప్రజలు కూడా ఈ రోజు బతకలేని పరిస్థితి ఉంది. ఈడీ నోటీసులు అని చెప్పి ప్రజల దృష్టి మలచడానికి బీజేపీ పార్టీ ఆడుతున్న దొంగ నాటకం. ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. శ్రీమతి సోనియా గాంధీ గారు రాబో రోజుల్లో ఖచ్చితంగా 24లో ఎన్నికల దేశం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ దేశ ద్రోహం, దేశం ప్రజల ప్రాణాలు తీసుకుంటున్న బీజేపీ పార్టీ బొంద పెట్టడం ఖాయం.
ఎంతసేపు విచారణ జరిగితే అంతసేపు నిరసనలు వెల్లువెత్తుతాయని చెప్తున్నారు కార్యకర్తలందరూ కూడా.
తప్పకుండా మా నాయకురాలు సోనియా గాంధీ గారిని ఎంతసేపు ఈడీ ఆఫీస్ లో పెడతారో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రోడ్ల పైన ఉంటారు. ఖచ్చితంగా నిరసన తెలియజేస్తాం. అది మా హక్కు, ప్రజాస్వామ్యం కల్పించిన హక్కు. ఖచ్చితంగా మరి ఖచ్చితంగా క్లీన్ చిట్ తోటి మా నాయకురాలు బయటకు వస్తారు. ఎందుకంటే ఆమె ఏ తప్పు చేయలే. ఖచ్చితంగా భారత ప్రజలందరూ కూడా సోనియా గాంధీ గారికి సంఘీభావం ప్రకటిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్త రోడ్డు పైననే ఉంటాం. ఆమెను ఇంటికి పంపించేంత వరకు కూడా ఇక్కడనే ఉంటాం.
త్యాగధనులకు మహాపురుషులకు చదువలేని పాట నాయనా. అన్నలారో తమ్ముళ్ళారో రైతు బిడ్డలారో నాయనా, అక్కలారో.
చెమట చుక్కలారో నాయనా.
సుక్కలారో నాయన చెమట సుక్కలారో
మొట్టమొదటి మన ప్రధానమంత్రి పండిత జవహర్లాల్ నెహ్రూ పల్లెసీమల పసిడి కాంతులుగా ప్రాజెక్టు కట్టినాడురా.
కట్టినాడు రా ప్రాజెక్టులను
పసిడి కాంతులుగా ప్రాజెక్టు కనుగట్టినాడురా.
తలపట్టినాడు రా ప్రాజెక్టులు తలపట్టినాడు
బల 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 హా హా. నంది కొండ పైన సాగరు డ్యాము కట్టినాడు నాయనాడు.
కట్టినాడో నాయన డ్యాము కట్టినాడో
నంది కొండలో సాగరు డ్యాము కట్టినాడు నాయనా.
కట్టినాడో నాయన డ్యాము కట్టినాడో.
కాంగ్రెస్ మన కన్న తల్లిర కార్యకర్తలకు కొదువ లేదురా. పార్టీని నమ్మిన ప్రజలు ఉన్నారు, ప్రాణాలిచ్చే నేతలున్నారు.
నేతలున్నారు, ప్రాణాలిచ్చే నేతలున్నారు.
బల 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 హా హా. త్యాగ బలులకు అక్కలారవా చెల్లెల్లారా చెమట చుక్కలారో నాయనా. తదుపరి ప్రధాని అయినాదిరా కన్న తల్లి మన అమ్మ ఇందిర రాజభరణమును రద్దు చేసిన భూ సంస్కరణకు బాటలు వేసను.
సంస్కరణలకు బాటలు వేసే భూ సంస్కరణలకు బాటలు,
తదుపరి ప్రధాని అయినాదిరా కన్న తల్లి మన అమ్మ ఇందిర రాజభరణమును రద్దు చేసిన భూ సంస్కరణకు బాటలు వేసను.
సంస్కరణలకు బాటలు. భారతంబో నాయన భావి భారతంబో
బ్యాంకులన్నీ జాతీయము చేసిన భావి భారతంలో నాయనా.
ఓ నాయన భావి భారతంబో
అరే కాంగ్రెస్ మన కన్న తల్లిర కార్యకర్తలకు కొదువ లేదురా. పార్టీని నమ్మిన ప్రజలు ఉన్నారు, ప్రాణాలిచ్చే నేతలున్నారు.
నేతలున్నారు.
బల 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 హా హా. త్యాగ బలులకు మహాపురుషులకు కొదువ లేని పాట నాయనా.
పాటో నాయన కొదువలేని పాటో
రాజీవ్ గాంధీ ప్రధాని అయి రాకెట్ యుగముకు బాటలు వేసే 21వ శతాబ్దానికి ఈ దేశాన్ని తీసుకెళ్ళను.
తెల్లరా ఈ దేశాన్ని
రాజీవ్ గాంధీ ప్రధాని అయి రాకెట్ యుగముకు బాటలు వేసే 21వ శతాబ్దానికి ఈ దేశాన్ని తీసుకెళ్ళడు.
తెల్లరా ఈ దేశాన్ని
బల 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 హా హా. రామ రాజ్యమును గ్రామ రాజ్యముగా రాజీవు చేసిండు నాయనా.
నాయన రాజీవు చేసిండో
రామ రాజ్యమును గ్రామ రాజ్యముగా రాజీవు చేసిండు నాయనా.
నాయన రాజీవు చేసిండో.
అరే కాంగ్రెస్ మన కన్న తల్లిన కార్యకర్తల తండు మోడీ సాబు
నాగే అంటుండు.
నీ అచ్చేది నువ్వు ఏమో గాని సత్య జనాలో రన్నా.
తాండూరు జెడ్పీటీసీ మనతో ఉన్నారండి. సోనియా గాంధీ ఈడీ కేసు విచారణలో భాగంగా ఈ రోజు జరుగుతున్న దేశవ్యాప్త నిరసనలో తాను మనతో మాట్లాడడానికి రెడీగానే ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం.
ఈరోజు భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటంటే అభివృద్ధి గురించి కానీ ఏ దాని గురించి మాట్లాడకుండా కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే హైకమాండ్ ఈరోజు సోనియా గాంధీ గారు ఉన్నారో ఏఐసిసి అధ్యక్షురాలు, వారిని వారి కుమారుడైన రాహుల్ గాంధీని ఏ విధంగా హరాస్మెంట్ చేసి పాత కేసులని తోవి ఈడీ కేసులని పెట్టి వాళ్ళని ఎంక్వైరీని పిలిపించి పరువు తీయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. కానీ దానికి జనాలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. పాత కేసులు ఏవైతే 2012లో ఉన్న ఈ హెరాల్డ్ కేసును తోవి తెరపైకి తీసుకొని వచ్చి ఈరోజు సోనియా గాంధీ గారిని కానీ రాహుల్ గాంధీని గారిని మీరు ఏ విధంగా అయితే హరాస్మెంట్ చేస్తున్నారో దానికి పదింతలుగా ప్రజల్లో ఉప్పొంగిపోయి ఈరోజు మీ బీజేపీ ప్రభుత్వాన్ని పతనం చేయనికే కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ప్రజలు, దేశ ప్రజలు కానీ చూస్తున్న కార్యక్రమాలు ఏమున్నాయో ఇవన్నీ చూసి బీజేపీని పతనం చేయనికే సిద్ధంగా ఉన్నారని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి, మేము తాండూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ పెద్దేముల్ జడ్పీటీసీ నేను చెప్తున్నానని చెప్పు ఈ అవకాశం ఇచ్చే ధన్యవాదాలు.
ఎంతసేపు విచారణ చేస్తే అంతసేపు నిరసనలు చేస్తా అంటున్నారు, అందులో ఎంత వాస్తవం ఉంది?
ఇప్పుడు సోనియా గాంధీ గారిని మీరు ఎంతసేపు అయితే నిరసన చేస్తారో, ఈడీని రీచ్ చేస్తారో మీరు అంతవరకు మేము నిరసన కార్యక్రమం తెలుపుతూనే ఉంటాం. ఇక్కడ నుంచి కదిలేదే లేదు. మా పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము వారికి మద్దతుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టుకొని మేము తాండూరు నుంచి రావడం జరిగింది. తప్పకుండా ఇక్కడనే అదేవిధంగా మా యొక్క పిసిసి సీనియర్ ఉపాధ్యక్షులు రమేష్ మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. తాండూరు నుంచి దాదాపుగా ఒక 35-40 బండ్లు మేము తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎంతవరకు కూర్చుంటే వారికి మద్దతుగా మేము ఇక్కడ కూర్చుంటారు.
ఢిల్లీలో కూర్చున్న వాళ్ళ గుండెలు కుబేలమనాలి. అవునా కదా? గట్టిగా
సందర్భంగా 8 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు రాలేదు. దాని మీద మన మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఎవరు మాట్లాడేటటువంటి పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ పేపర్ చూపించి సోనియా గాంధీ గారిని ఈడీ ఆఫీసు తీసుకుపోయారు. కాబట్టి ఇవాళ భారతదేశం మొత్తం ఒక్క తెలంగాణలో కాకుండా అందరూ కూడా మరి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. మరి ఇవాళ చూస్తే మొత్తం భారతదేశంలో ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ కాబట్టి ఆమెను రక్షణగా, ఆమెకు సపోర్టుగా ఈ నిరసన కార్యక్రమాన్ని పెద్దగా ఏర్పాటు చేస్తున్నాం. ఒక బంతిని నేల మీద కొడితే ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేచినట్టుగా ఇప్పుడు సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని నేల కొట్టాలని ఈ మోడీ, అమిత్ షా ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతో గట్టిగా కొడితే అంత పైకి వస్తుంది. వచ్చేటటువంటి ఎన్నికల్లో 100కి 100 పాళ్ళు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది, దేశంలో ప్రజాస్వామ్యం రక్షించబడుతుంది, రాజ్యాంగాన్ని రక్షించే కార్యక్రమం ప్రజల చేతిలో ఓట్ల ద్వారానే ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మరి ఈ కార్యక్రమాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సోనియా గాంధీ గారు అడిగిన తర్వాత బయటకు వచ్చిందని మీ అందరికీ మనవి చేస్తూ ఆమెకు న్యాయం జరిగేంత వరకు మీరందరూ కూడా తప్పనిసరిగా న్యాయం కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి జరిగేంత వరకు పోరాటంలో పోరాటాన్ని కొనసాగలుగుతారని విజ్ఞప్తి చేస్తూ సెలవు చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై సోనియా గాంధీ.
సికింద్రాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు, తెలంగాణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంజన్ కుమార్ గారు మాట్లాడుతూ కోరుతారు.
సభకు నమస్కారం. వేదికపై ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, మహిళా కాంగ్రెస్ అందరికీ, పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతా ఉన్నాను. ఈ రోజు మన ప్రియతమ నాయకురాలు, ఏఐసిసి అధ్యక్షురాలు, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారిని ఈడీ తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు, ఈ అన్ని రాష్ట్ర కమిటీ అంతా కూడా పెద్ద ఎత్తున తండోపతండాలుగా ఇక్కడ ప్రజలందరూ కూడా రావడం జరిగింది. ఈ రోజు బీజేపీ వాళ్ళు మనపై చేస్తున్నటువంటి కక్ష సాధింపు చర్యకు వ్యతిరేకంగా, మోదీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు వ్యతిరేకంగా మోదీ ఏమంటుండు, కాంగ్రెస్ ముక్త్ భారత్ చేస్తా అంటాడు. కాంగ్రెస్ मुक्त भारत तू नहीं तेरा बाप भी नहीं कर सकता। कांग्रेस ऐसी महासमुंदर है, समुंदर के जहाजों को डुबा दे जिसे तूफान कहते हैं, तूफानों से टकराने वाले तुम कांग्रेस पार्टी कहते हैं। ऐसी पार्टी है। हिम्मते मर्दा मददे खुदा। అయితే ఈరోజు దేశంలో ఎంతమంది కాశ్మీర్ से लेके कन्याकुमारी तक, काश्मीर से लेके कन्याकुमारी तक हिंदू, मुस्लिम, सिख, ईसाई अपने फैमिली के जैसा रहते हैं। ये भड़काऊ भाषण देने वाले बड़े लोग आज हिंदुस्तान में जुदा कर रहे हैं। भारत जोड़ो यात्रा राहुल जी ने जो निर्णय लिया, बर्दाश्त के बाहर हो रहा है इन लोगों को। भारत एक जोड़ देगा राहुल जी कह के इन लोगों को, ये जो दंगे फसाद फैलाने वाले पार्टियों को ये सबक सिखाने का समय आ गया। हर पत्थर चमकदार नहीं होता, हर फूल खुशबूदार नहीं होता। नेता तो बहुत होते हैं, हर नेता राहुल जी नहीं होता। भाइयों, लहरों से डरे तो नैया पार नहीं होती, कोशिश करने वाले की कभी हार नहीं होती। सरफरोशी की तमन्ना अब हमारे दिल में, देखना है जोर कितना बाजुए कातिल में है। ईंट का जवाब हम पत्थर से देंगे। ये लोग कत्ले भी करते हैं तो चर्चा नहीं होता, हम हाँ हाँ करते हैं तो हो जाते बदनाम। भाइयों, कांग्रेस एक ऐसी पार्टी है, 130 साल का इतिहास रखने वाला पार्टी, देश के लिए, देश की अखंडता के लिए इंदिरा जी ने अपने एक एक बूंद देश के लिए अखंडता के लिए जान कुर्बानी की। साथ ही साथ उनके प्रिय नेता राजीव गांधी जी ने देश के लिए, देश अखंडता के लिए गोलियों से भुना गया। इन लोगों को कोई कुदरती मौत नहीं आई, देश के दुश्मनों जान लिए इन लोगों को। ऐसी पार्टी कांग्रेस पार्टी, कई नेता लोग, कई लोग देश के लिए, अखंडता के लिए कुर्बान हुई इसकी पार्टी कांग्रेस पार्टी। मैं ये पूछना चाह रहा हूँ बीजेपी वालों से, महात्मा गांधी जी को पार्टी कौन है समझ लो? सरदार पटेल उनका घर का है, कांग्रेस का सरदार पटेल आजाद करके बेटे उनके पास कोई लीडर नेता हुआ नहीं, उनके घर में कोई शहीद नहीं हुआ, उसका उल्लू भी नहीं कटा, उसका कुत्ता भी नहीं मरा। तो ऐसा कांग्रेस पार्टी के साथ खिलवाड़ करें तो बेटा हम लोग आने वाले दिनों में तुमको ऐसा सबक सिखाएंगे। ऐसा मोदी क्या बोला, अच्छे दिन आए, काला धन लाऊंगा, 15 लाख गिरेंगे। क्या कर रहे तू भट्टेबाजी बात कितने कर रहे बाप? भट्टेबाज के नंबर एक भट्टेबाज हो। यहाँ का सीएम झूठा, पीएम झूठा, दोनों मिलकर देश को लूट रहे बेटे, लूट रहे ना लूट रहे। आज क्या परिस्थिति देश के తెలంగాణ ఏమంటారంటే బీజేపీలో బండి సంజయ్ గారు
పోరాడి తెచ్చుకున్న తెలంగాణ మీ అయ్య పోరాడినారా బాబు? మీ తాత పోరాడినా? కాంగ్రెస్ పార్టీ పోరాడిన వాళ్ళు ఉన్నారు, మీ నలుగురు ఎంపీలు ఉన్నారు. నిరంతరం పోరాడిన కాంగ్రెస్ ఎంపీ సోనియా గాంధీ అన్ని పార్టీలు ఒప్పించి ఒప్పించింది. అందరి కాళ్ళు మొక్కిన మొక్కలు ముట్టలేదు, ఎక్కని మొక్కని కాళ్ళు లేవు. ఎవరింటికి పోతే పొద్దుగాలు లేచి పొన్నం ప్రభాకర్, రాజయ్య మీరందరూ కాళ్ళ మీద దండం చెప్తారు. మీరంతా కొట్లాడి తెచ్చుకున్నారు తెలంగాణ, కొట్లాడి సాధించుకున్నారు తెలంగాణ. దేవుడమ్మా దేవుడు, మోదీ దేవుడు. दरवाजे बंद कर दिया तेलंगाना में। तेलंगाना भी सोनिया गांधी मगर कांग्रेस वाले उनको वोट नहीं सकते, ఎవరన్నా వాడేమో దర్వాజాలు లెక్కపెట్టిన పరిస్థితి వచ్చిందంటే మీరు వ్యతిరేకం చేయండి. బీజేపీ వ్యతిరేకం చేసినందుకే దర్వాజాలు తెలంగాణ. అందుకోసం ఈ రోజు सच्चाई छुप नहीं सकती बनावट की उसूलों से, वो खुशबू नहीं आ सकती कागज के फूलों से। वो लोग कागज के फूल हैं, फानूस बनकर जिसकी हिफाजत अदा करे वो शम्मा क्या बुझे जिसे रोशन खुदा करे। रोशन खुदा करना चाह रहे तो तुम किससे मिल जाएगी। सोनिया गांधी के तुम चप्पल देखने को करते थे, उनका ससुरा, उनका मर्द प्रधानमंत्री, उनका सास प्रधानमंत्री, उनका परदादा प्रधानमंत्री, उनका किधर से आ रहे खेत में भी आते लीडर की लोग पुकारे थे, शहर के तरफ आते थे। ऐसे लोग कीड़े मकोड़े अब आप कहते हैं कांग्रेस पार्टी मुक्त, कांग्रेस मुक्त भारत बनाता है। पांडव है कांग्रेस पार्टी बंद कर ले मारते मारे मारे एक से कोई ऐसी कांग्रेस पार्टी है। लोग मुद्दई लाख बुरा चाहे तो क्या होता, वही होता है जो मंजूर है पूरा होता है। क्या होता है? वही होता है। तो आज कांग्रेस पार्टी सेकुलर पार्टी है, गंगा जमुना तहजीब रखने वाला पार्टी है हिंदुस्तान के अंदर कांग्रेस पार्टी है। इसलिए को सम्मुख दे भगवान, वाही गुरु जी का खालसा, वाही गुरु जी का फतेह, बोले सोनिया सत श्री अकाल, हालेलुया। इसको बोलते सेकुलर। एक गंगा जमुना का तहजीब है अंदर, हर किस्म का फूल है, उसको गुलदस्ता बोलते हैं। ये बच्चेबाज लोग आए सब आप राम हिंदू राम है, हमारा राम भगवान है, तो राम तो बेवकूफ बना ले। तो जो भी है मगर कांग्रेस से जो टकराएगा मट्टी में मिल जाएगा। यहाँ तो आने वाले दिनों में दोनों को भी सबक सिखाएंगे। मैडम सोनिया गांधी तेलंगाना भी देश के लिए, देश की अखंडता के लिए कुर्बानी को फैमिली है, तो फैमिली के साथ तुम खिलवाड़ खुदा भटक देता है जिसका किस्मत खराब है, खुदा भटक देता है जिसका किस्मत खराब है, वो हरगिज नहीं भटकता जिसका नियत खराब है। ये दोनों नियत खराब बड़वा है, ये बड़ों को सबक सिखाना समय आया। धन्यवाद।
తెలంగాణ కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ మాజీ పార్లమెంట్ సభ్యులు మధు యాష్కి గారు మాట్లాడతారు. దాని తర్వాత గీతారెడ్డి అక్క మాజీ మంత్రి తెలంగాణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
సోనియా గాంధీ జిందాబాద్, సోనియా గాంధీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. ఈరోజు కనిపించిన తెలంగాణ విగ్రహం పెట్టుకున్న తెలంగాణ ప్రజలకి మన ముందు కళ్ళ ముందున్న తెలంగాణ దేవత, తెలంగాణ తల్లి, తెలంగాణ ప్రదాత, మాతృమూర్తి, ఆదర్శ గృహిణి, రాజకీయాలలో జవాబుదారితనంతో ఉంటూ రాజకీయాలలో ఎన్నో కోట్ల మందికి ఆదర్శప్రాయంగా ఉండి ఒక ఆదర్శ గృహిణిగా భర్త రాజకీయాలకు వచ్చేటప్పుడు తనతో ఉంటూ ప్రేమానురాగాలు పెంచుకున్న అత్త బుల్లెట్లకు గురి అయిపోయి రక్త మడుగులో ఉంటే రెండు చేతులతో మోసుకొని వచ్చి భర్త ప్రధానమంత్రి అయితే ప్రతిరోజు తిరిగి వస్తాడని ఒక భయంతో ఉన్నానని చెప్పింది ఒకసారి. అయినా భర్తతో ఉంటే భర్తను దుర్మార్గం చంపేసినప్పుడు ఒక తల్లిగా ఇద్దరు బిడ్డలను పెంచుతూ ప్రధానమంత్రి కావాలని కోరుకున్న ప్రధానమంత్రి పదవి తీసుకోకుండా బిడ్డల కొరకు తన సమయం అంతా కూడా ఇస్తూ తెలుగువాడైన పివి నరసింహారావుని ప్రధానమంత్రి చేసిన ఒక గొప్ప నాయకురాలు. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏమైపోతుందో అనుకుంటే 137వ చరిత్రను కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించి అత్యధిక సంవత్సరాలు కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కొనసాగుతా ఉన్న ఒక మహోన్నత నాయకురాలు, మచ్చలేని రాజకీయ జీవితం గడుపుతూ కొడుకును రాజకీయాలకు తీసుకొచ్చి జైపూర్ మీటింగ్లోకి వెళ్ళినప్పుడు రాజకీయాలకు పదవి తీసుకుని ఉన్నప్పుడు మీ జీవితాన్ని దేశానికి కొరకు అంకితం ఇస్తున్నాను, రాజకీయాల పదవులు ఆదర్శంగా ఉండాలి, పదవి కరప్ట్ అవుతుందని చెప్పి కొడుకు ఉద్బోధ చేసిన ఒక గొప్ప తల్లి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకై 2004లో 60 సంవత్సరాల పోరాటం కొనసాగుతూ ముందు కొనసాగలేనప్పుడు యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్న తెలంగాణ రాష్ట్రాన్ని మేనిఫెస్టోలో పెడుతూ 2004 నుంచి 9 వరకు అప్పటి ముఖ్యమంత్రి ఎన్ని పథకాలు రచించిన, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్ర నాయకులు వద్దన్నా, సొంత తెలంగాణలో కొందరు నాయకులు అభివృద్ధి కావాలన్నా తెలంగాణ బిడ్డల ప్రాణ త్యాగాలను గుర్తించే ఒక తల్లిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును చేసిన తెలంగాణ తల్లి గత 8 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని
60 నెలలు ఇస్తే చాలు అని చెప్పి మాట్లాడొచ్చి ఉద్యోగాలు కల్పిస్తా, దేశ అభివృద్ధి చేస్తాను, దేశం అన్ని విధాల ముందుకు తీసుకెళ్తానంటూ కాంగ్రెస్ హయాంలో సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడమే కాదు, మహిళలకి మహిళా ఆరక్షణ పథకం తీసుకొచ్చినప్పుడు పార్లమెంట్ లో శరద్ పవార్ గారు వ్యతిరేకిస్తుంటే తన దగ్గరికి వెళ్ళి, शरद पवार जी आप क्यों विरोध कर रहे हैं, आपका तो एक ही बेटी है, तो महिला आरक्षण क्यों विरोध कर रहे हैं ప్రశ్నించారు.